అని పిలుస్తారు, చెల్లి అని పిలుస్తారు,
సార్ గొర్రె
సార్ చెప్పండి.
అన్న అని పిలుస్తారు.
వచ్చింది సార్, గొర్రె గొర్రె
ఆ! కలపండి సార్, మాట్లాడదాం.
అంటే వీళ్ళందరూ నేను డబల్ త్రిబుల్ పొందుకున్నట్లేదు. మరి అది నెరవేరిందని ఆ ప్లస్ ఇంకా నిత్య జీవం కూడా పొందు.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో.
వచ్చారు.
హలో.
మనం ఏదైనా వల్గర్ గా మాట్లాడకుండా ఏదైనా సామరస్యంగా మాట్లాడుకుందాం సార్. మనము వల్గర్గా వద్దు, ఒకరినొకరు తక్కువ చేసుకోవడం వద్దు, ఒకరినొకరు తిట్టుకోవడం వద్దు. మాకు ప్రా మీ ప్రాబ్లం ఏంటో మీరు చెప్పండి, మా ప్రాబ్లం ఏంటో మేము చెప్తాం, మా సొల్యూషన్ చెప్తాం అంతే. మీరు తిట్టారనుకోండి, నేను తిట్టాల్సి వస్తుంది, దానివల్ల మీకు యూజ్ లేదు, నాకు యూజ్ లేదు. చెప్పండి, మీరు మీరు చూసారు వీడియోస్, ప్రాబ్లం ఏంటి, మీరు ఏ మీరు ఏ విధంగా మీరు కాల్ చేశారు, మీకు మీ స్థాయి మీకు ఉంటుంది, నాకు నా స్థాయి ఉంటుంది, ఎవరిది వాళ్ళు గొప్ప అంతే.
ఓకే ఓకే మీరు
కానీ అందరూ సమానమే అని చెప్పి నేను చెప్తుంటాను. బట్ మేము ఇలా చేయడానికి గల ముఖ్యమైన కారణం వచ్చేసి ఏంటంటే, ముఖ్యంగా ఒకటే ఒక రీజన్ అంటే, మాకు బైబిల్లో ఉండ బైబిల్ చదవాల్సిన అవసరం మాకు లేదు, బైబిల్లో ఏముందో తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు, ఆ యేసు గురించి మేరీ మాత గురించి మాకు అసలు అనవసరమైనటువంటి టాపిక్స్.
ఓకే
బట్ మా హిందువుల ఇంటి దగ్గరకు వచ్చి బైబిల్ గురించి ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది, యేసు గురించి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందని చెప్పేసి తెలిసి తెలియని అమాయకులు ఇంటికాడికి వచ్చి బైబిల్ బలవంతంగా రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా రాజు అని వాళ్ళ వాళ్ళ ఊర్లోకి చాలాసార్లు వచ్చారు. ఇలా రావడం వల్ల అసలు అందులో ఏముందో తెలుసుకుందామని చెప్పేసి నేను రాజుగారు పరిశీలించిన తర్వాత ఇందులో ఇలా ఉందా అని చెప్పి మేము రిటర్న్ క్వశ్చన్ చేయాల్సి వస్తుంది అంతే.
ఓకే, నేను నేను మిమ్మల్ని ఒక మా- ఒక ప్రశ్న అడుగుతాను, చెప్పండి.
That is చెప్పండి. ఏం సార్?
బైబిల్లో మనుషులు తప్పు చేశారా, దేవుడు తప్పు చేశాడా?
రాజుగారు మీరు ఇంతకుముందు మనం ఒకసారి ప్రిపేర్ అయింది ఒకసారి మనం మాట్లాడుకుందాం సార్, కానీ కొంచెం మనం ప్రొఫెషనల్ గా మాట్లాడుకుందాం సార్.
ఏమండి
రాజుగారు
ఆ!
ప్రవీణ్
ఆ!
మీరు లైన్ ఉన్నారా?
గారు,
సరే నేనున్నాను సార్ రాజు గారు. నా పేరు రాజు అండి.
ఒక్క నిమిషం.
మేమిద్దరమే డిస్కషన్ చేసిన తర్వాత ఎక్స్క్రిషన్ ఛానల్ పెట్టుకున్నాం సార్, అందుకు.
ఆ! మేమిద్దరం అంతా కూడా ఈ ప్రచారం చేస్తుంటాం. బైబిల్ ఒక సెక్స్ పుస్తకం, భూత పుస్తకం ఎవరు నమ్మకండి అని ప్రచారం చేస్తూ ఉంటాం.
ఓకే, మీ మనసుకు అలా అనిపించింది మీరు చెప్పారు.
ఆ!
రాజు గారు మీరు జస్ట్ అలా ఉండండి.
సార్ సార్ కాదు కాదండి.
ప్రవీణ్ గారు మిమ్మల్ని మిమ్మల్ని అడుగుతాను.
నేను బైబిల్‌లో ఉన్న రిఫరెన్స్‌లు మాట్లాడతాను. నోటికొచ్చినట్టు మాట్లాడనండి.
ఓకే, ఒక్క నిమిషం, మీరు ఒక్క నిమిషం అలా ఉండండి.
నా కళ్ళు మూసు నా కళ్ళైతే మూసుకుపోలేదండి. కళ్ళు తెరిచే చదువుతాను. మీ చేత కూడా చదివించి, మీ చేత కూడా చెప్పిస్తాను నేను అవసరమైతే. ప్రవీణ్ గారు లేరండి, పక్కెళ్ళారు.
సరే,
మా సార్ పిలిస్తే పక్కెళ్ళాడు. ఇద్దరం ఒకే ఆఫీస్‌లో పనిచేస్తాము. లేడండి ఆయన లేడు.
ఓకే, నాకు తెలిసింది.
ఆ! ఇప్పుడు మీకు మీకు కళ్ళు కనపడక బైబిల్ చదవటం రాక మీరున్నారు.
ఒక్క నిమిషం. సరే, నేనే మిమ్మల్ని నేను మిమ్మల్ని అడుగుతున్నా.
మమ్మల్ని ఆ మాట అనొద్దండి. మేము బైబిల్ చదివేశాం పూర్తిగా. మీకు కావాలంటే మీ చేత కూడా చదివిస్తాం ఆ బూతులు.
ఓకే, మీరు సరే. ఓకే ఓకే ఒక్క నిమిషం ఉండండి.
హ్మ్. ఆ!
ఇప్పుడు బైబిల్లో మనుషులు తప్పు చేశారా, దేవుడు తప్పు చేశారా?
దేవుడే తప్పు చేశాడు.
ఎక్కడ?
హ్మ్. తీయండి, బైబిల్ ఉందా మీ దగ్గర?
ఎస్, చెప్పండి.
ఆ! తీయండి. భయంకరమైన తప్పు చేశాడు దేవుడు.
తీ తీ, ఎక్కడ చెప్పండి.
హ్మ్. ఆదికాండం ముప్పై ఎనిమిది తొమ్మిది పది చదవండి ఒకసారి.
ఆది కాండం ముప్పై ఎనిమిది తొమ్మిది పది.
అవునండి.
ఓనాను ఆ సంతానము తనది కానేరదని ఎరిగి ఆమెతో పోయినప్పుడు తన అన్నకు సంతానము కలుగు చేయకుండినట్లు తన రేతస్సును నేలను విడిచెను. ఉమ్.
చదవండి సార్, పది కూడా చదవండి.
అతడు అతడు చేసినది యెహోవా దృష్టికి చెడ్డది గనుక ఆయన అతనితో అతన్ని కూడా చంపెను.
ఉమ్, ఏంటి సార్ ఆ మొత్తం మీనింగ్ చెప్పండి మీకు తెలిస్తే, తెలియకపోతే నేను చెప్తాను.
ఆ. ఓకే, మీకు తెలిసిన మీనింగ్ ఏంటో మీరు ఫస్ట్ వివరించండి.
సార్ ఇప్పుడు అబ్జెక్షన్ చెప్పింది మీరు. ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, మీకు తెలియకపోయినా మీరు తెలిసినట్టు నటించవచ్చు.
కాదు సార్, ఒక నిమిషం అండి.
మీరు నాకు తెలుసు కాబట్టి ఒక నిమిషం నన్ను చెప్పనండి, నన్ను చెప్పనండి, ఒకసారి నన్ను మాట్లాడండి.
ఇప్పుడు నేను మిమ్మల్ని మొట్టమొదటి నేను మొట్టమొదటిసారి
మీరు నన్ను అడిగారు, నేను చూపించాను, ఓకేనా?
ఉమ్,
నా బాధ్యత నేను చూపించాను మీకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరేం చేయాలి అంటే దీంట్లో తప్పే ఉంది కదా, మీకేమని దీంట్లో మీకు దేవుడు తప్పు చేయలేదు అనిపించింది అనుకోండి, నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి, అయ్యా దీంట్లో దేవుడు తప్పు చేయలేదయ్యా అని.
ఉమ్. ఆ, ఓకే. ఇక్కడ ఆ, ఓకే.
ఆ, చెప్పండి, ఇప్పుడు మీకేం అర్థమైంది అసలు?
ఇక్కడ ఓనాను ఓనాను అనే ఓనాను అనే ఒక వ్యక్తి తప్పు చేశాడు.
ఏంటి ఆ స్టోరీ ఏంటి?
దానికి అతన్ని చంపేశాడు.
ఏం తప్పు చేశాడు? ఏం తప్పు చేశాడు?
తనదు కానేరదని ఎరిగి ఆమెతో పోయినప్పుడు, అంటే ఒక ఆమెతో పడుకున్నాడు.
ఆ,
ఉమ్, దాన్ని బట్టి ఆయన చంపేశాడు.
ఆ, పడుకున్నా
ఆయన బట్టి చంపేశాడు.
పడుకు పండుకున్న ఎందుకు చంపాడండి అది చెప్పండి నాకు.
ఉమ్, తన తన రేతస్సును నేలను విడిచి, అంటే నేలను విడిచాడు కాబట్టి చంపేశాడు.
రేతస్ అంటే ఏంటి?
ఉమ్, చెప్పండి, మీరు చెప్పండి. స్పెర్మ్.
ఆ, స్ప- ఆ, మీకు కొంచెం బైబిల్ అవగాహన ఉంది, ఓకే, ఇప్పుడు అర్థమైంది నాకు. ఇప్పుడు రేతస్సును నేల విడిచినందుకు యెహోవా చంపేశాడండి.
ఉమ్, చెప్పండి. ఉమ్,
ఇప్పుడు అసలు వదినతో తప్పు చేయటమే తప్పు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడున్న జ్ఞానం ప్రకారం భారతీయులు ఎవరు కూడా వదినతో తల్లిలాగా చూస్తారు.
ఉమ్, ఉమ్,
మరి దేవుడైన యెహోవా జ్ఞానవంతుడు కదండి.
ఉమ్,
మరి ఆయన ఇప్పుడు ఆ తల్లిని ఎలా గౌరవించాలి, తల్లిని ఎలా గౌ- తండ్రిని ఎలా గౌరవించాలి, వదిని ఎలా గౌరవించాలి అని దేవుడికి ఈ ఫస్ట్ నుంచి ఏ జ్ఞానం ఉందో ఈ రోజు కూడా దేవుడికి అదే జ్ఞానం ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
దేవుడికి జ్ఞానం అప్ అండ్ డౌన్ అవ్వదు, మనిషికి మాత్రం జ్ఞానం అప్ అండ్ డౌన్ అవుతా ఉంటది.
అసలు లేదండి, ఓనాను అనే వ్యక్తి.
వినండి, నేను చెప్పిన తర్వాత వినండి, నేను చెప్పిన అది కంప్లీట్ అయిన తర్వాత మీరు మాట్లాడండి, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. దేవుడు అనేవాడికి జ్ఞానం అప్ అండ్ డౌన్ అవ్వదు.
ఉమ్, చెప్పండి.
సృష్టి మొదలుకొని ఈ రోజుకి అప్పుడు ఎంత ఉంది, ఈ రోజు కూడా అదే ఉంటది. అలాంటి వదినతో సెక్స్ చేయటం తప్పు అని చెప్పి ప్రపంచ దేశాలన్నీ చెప్తున్నాయి.
ఉమ్,
పర్టికులర్ భారతదేశం వదిన వదిన ఒక తల్లి లాంటిదని చెప్తుంది.
ఉమ్,
అలాంటి తల్లితో నువ్వు పనుకొని పిల్లల్ని కను, వీర్యం బయటేసి లోపలేయలేదు, వీర్యం నువ్వు బయటేసావు కాబట్టి నిన్ను చంపేస్తున్నాను, చంపేశాను అంటే ఫస్ట్ ఎంత మటుకు కరెక్ట్.
ఉమ్, ఉమ్,
రెండో పాయింట్ వచ్చేసి, సరే ఆయన తప్పు చేశాడు, నువ్వు కరుణామయుడు దయామయుడు అని చెప్పుకుంటున్నప్పుడు నీ ఇజ్రాయెల్ ప్రజలు నువ్వెందుకు చంపి?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకొకసారి పెళ్లి చేయి, వాళ్ళిద్దరికి పెళ్లి చేయొచ్చు కదండి. వాళ్ళిద్దరికి పెళ్లి చేసి సక్రమంగా అయ్యో ఇద్దరు కాపురం చేయండి, పిల్లలు కనండి అని చెప్పొచ్చు. కడుపులు చేయటం ఏందండి ఇది? దేవుడు అలాంటి మాట చెప్పొచ్చా కడుపులు చేయమని?
ఇప్పుడు నేను మీకు ఫ్రాంక్ గా ఒకటే ప్రశ్న అడిగాను.
ఆ, ఇప్పుడు చెప్పండి, నాది అయిపోయింది, ఇప్పుడు మీరు చెప్పండి.
ఏమన్నాను? ఏ- మిమ్మల్ని ఏమన్నాను?
ఆ,
దేవుడు తప్పు చేశారా, మనుషులు తప్పు చేశారా? మీరు ఏ కాడికి పాత నిబంధనలో ఉన్న స్టోరీలు మనుషులు చేసిన వాడు ఈడితో పడుకున్నాడు, ఈడు వాడితో పడుకున్నాడు.
అంటే పాత నిబంధనలో దేవుడు కాదా అండి? నాకు తెలియక అడుగుతున్నా, ఆయన దేవుడు కాదా?
పాత నిబంధనలు దేవుడే, పాత నిబంధనలు దేవుడే.
ఆ, ఆ,
పాత నిబంధనలో ఆయనకి శరీరం లేదు, ఆయనకు ఒక ఆకారం లేదు పాత నిబంధనలో.
ఆ. జ్ఞానం, జ్ఞానం ఉందా లేదా?
కొత్త నిబంధనలకు వచ్చేటప్పటికి ఏంటి జ్ఞానం ఉంటే జ్ఞానం లేదని నేను చెప్తాను.
ఆ, జ్ఞానం ఉందా లేదా యెహో దేవుడికి? మరి ఉన్నప్పుడు ఆ ఉన్నప్పుడు వాళ్ళిద్దరు పెళ్లి చేయొచ్చు కదండి, పోయి చేసుకోమని చెప్పడం ఏందండి?
ఆ, ఆ.
ఏంటండి అది అసలు? అది మనుషులు చేసే పనేనా? నువ్వు ఒక మీ మొగుడు చచ్చిపోయిన బాధలో, మొగుడు చచ్చిపోయిన బాధలో ఆమె ఉంటే ఆమె దగ్గర పోయి నువ్వు సెక్స్ చెయ్యి, ఆ కడుపు చెయ్యి, ఏందండి అది?
మీరు అదే నేను చెప్తుంది. పాత నిబంధనలలో ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ చరిత్ర వెనక ఉన్నటువంటి సంప్రదాయాలు వేరు, సందర్భాలు వేరు.
వాళ్ళ చరి దేవుడు ఏం చేస్తున్నాడు అని అడుగు. నేను మీరేమన్నారు? దేవుడు ఏం చేస్తున్నాడు? దేవుడు జ్ఞానం ఎందుకు చెప్పలేదు?
సందర్భాలు వేరు, సంప్రదాయాలు వేరు. నేను చెప్పేది వినండి.
వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోమని ఎందుకు చెప్పలేదు దేవుడు?
ఇస్రాయేల్ ఇస్రా దేవుడు ఎందుకు చెప్పలేదంటే ఆయన తీరి వేరు. నీ మైండ్ ఆలోచించినట్టు నా మైండ్ ఆలోచించినట్టు దేవుడు మైండ్ ఆలోచించదు.
అంటే దేవుడు జ్ఞానం లేదు అంటే దేవుడు జ్ఞానం ఉందా లేదా చెప్పండి నాకు ఒక మాట.
చేసుకోమని చెప్పొచ్చు అంటే అంటే నీ జ్ఞా నీ జ్ఞానం గొప్పది అంటున్నావా దేవుని జ్ఞానం కంటే?
అవును, జ్ఞానం మనిషి నా జ్ఞానం గొప్పదండి. నేనైతే ఏం చేస్తాను తెలుసా అండి, నేనైతే ఏం చేస్తాను తెలుసా, వాళ్ళిద్దరు పెళ్లి చేసి సుఖ సంతోషాలతో జీవించండి అని చెప్తాను నేను, కడుపు చేయమని చెప్పను.
ఎట్లయితే ఎట్లయితే ఏమన్నా నువ్వు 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 నేను నువ్వు నేను శూన్యాన్ని అంటే ఈ శూన్యంలో సృష్టిని ఎలా చేసాము?
కాదు కాదండి, నేను నేను చెప్తుంది మీకు అర్థం, నేను చెప్తుంది మీకు అర్థమవుతుందా? జ్ఞానవంతుడు ఏం చేస్తాడంటే వాళ్ళిద్దరు తీసుకెళ్లి రిజిస్టర్ మ్యారేజ్ చేస్తాను నేనైతే, హాయిగా సుఖ సంతోషాలతో జీవించమని.
నాకు అర్థమైంది.
అంతేగాని పోయి దాని మీద మొగుడు చచ్చాడు కదా, దాని మీద ఎక్కేయమని చెప్పను. ఎక్కేసి నువ్వు దాని మీద మోజు తీర్చుకో, కడుపు చేయమని చెప్పను.
సరే ఇప్పుడు మీరు
ఆడి మనిషి ఆడి దేవుడు ఎట్లయితాడండి జ్ఞానం లేనోడు? మీరు వాడికి సపోర్ట్ చేస్తున్నట్టు మీకు కూడా జ్ఞానం లేదని అర్థం.
సరే ఇప్పుడు దీని
ఇప్పుడు మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారండి, చచ్చిపోయారండి, వాళ్ళు పోయి మీరు కడుపు చేయమని చెప్తారా, పెళ్లి చేయి పెళ్లి చేయమని చెప్తారా?
మంచిదే మంచిదే నేను చెప్తాను.
మీరు ఏం మాట్లాడుతున్నారు అసలు?
సరే నేను చెప్తాను. నేను
మీరు జ్ఞానం ఉండి మాట్లాడుతున్నారా? బుద్ధి బుద్ధి ఉందా మీకు? ఇప్పుడు మీ ఇంట్లో ఆడవాళ్ళు చచ్చిపోతే, ఎవరైనా మొగుడు పోతే, ఆ ఆ ఇప్పుడు ఆ మొగుడు చచ్చిపోతే మీరు కడుపు చేయమని చెప్తారా?
ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను వినండి. ప- ఏమండి మీరు ఇన్ని మాట్లాడారు కదా, నేను కొన్ని అడుగుతాను, చెప్తారా సమాధానం నాకు? నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పండి. ఇప్పుడు మీరు నేను అడుగుతాను, నువ్వు బైబిల్లో ఇట్లా చూపించావు.
కాదండి, మీ అబ్బాయి ఉన్నాడండి, ఒక్క నిమిషం, మీ అబ్బాయి ఉన్నాడండి, మీ పెద్ద అబ్బాయి చిన్న, ఒక నిమిషం నన్ను అడగండి, మీ పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయి ఉన్నాడు, పెద్ద అబ్బాయి భార్య చనిపోయింది, చిన్న అబ్బాయి చిన్న అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయడం న్యాయం సార్, చేసుకోండి, దాంట్లో తప్పులేదు.
ఈ స్టోరీ నాకు తెలుసులండి. ఈ స్టోరీలన్నీ
అంతేగాని అరే నువ్వు పోయి చిన్న అబ్బాయి పెద్ద మీ వదిన కడుపు చేయరా అని చెప్తారా మీరు?
ఈ స్టోరీలు నాకు తెలుసు.
మీరు జ్ఞానవంతులా?
ఎవ్వరు నేను చెప్తాను నేను
ఏం మాట్లాడుతున్నారు మీకు అర్థమవుతుందా? ఆ, మీరేం మాట్లాడుతున్నారు అర్థమవుతుందా?
నువ్వే ఇప్పుడు ఎదుటి వ్యక్తికి అవకాశం ఇవ్వకుండా నీదే సొంతది, నీదే కరెక్ట్ అని మాట్లాడబాకు ఎప్పుడు కూడా.
మీ మీరు జ్ఞానవంతులా? సొంత కాదయా అసలు నీ- నీవు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందని అడుగుతున్నా.
ఆ
దేవుడు తప్పు చేయలేదన్నావు, చంపటం ఏంది? వీర్యం లోపల అని చెప్పు, ఇంకొకసారి వేయమని చెప్పు, ఇంకొకసారి వేయమని చెప్పు, ఒకసారికే చంపేస్తాడా?
నీకు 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 బైబుల్ బైబిల్ వినండి వినండి.
దయామయుడు, కరుణామయుడు, ప్రేమామయుడు.
బైబిల్లో నీకు పూర్తిగా ఏం తెలియదు,
ఆ, ఏమన్నా- అవును, నువ్వు చెప్పు, నాకు తెలియపోతే.
మీకు తెలియదు బైబిల్లో ఏమున్నదో మీకు తెలియదు, ఓకేనా?
నీ ఇంట్లో కొడుకు నీ ఇంట్లో కొడుకు తప్పు చేస్తే నువ్వు ఇలానే చంపుతావా?
పూర్తిగా చదివాం అంటున్నారు కానీ ఇప్పుడు నేను చెప్పాను అనుకో, దానికి నువ్వు వంద వంద రకాల వినండి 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 వినండి.
నీ ఇంట్లో కొడుకు తప్పు చేస్తే నువ్వు ఇలానే చంపుతావా? నేను అడిగిన దానికి చెప్పండి. నీ ఇంట్లో కొడుకు తప్పు చేస్తే కొడుకు ఇలానే చంపుతావా నువ్వు? ఆ ఆ
నేను ఇప్పుడు ఒకవేళ నేను నీకు కరెక్ట్ అయిన ఆన్సర్ చెప్పినా దాన్ని తీసుకోవడానికి మీరు సిద్ధంగా లేరు.
ఎందుకు నువ్వు చెప్ అసలు ఆన్సర్ కాదయ్యా నీకు దేవుడు, నువ్వేమన్నా దేవుడు తప్పు చేయలేదు.
ఎందుకంటే మీరు ఆల్రెడీ మీరు ఆల్రెడీ ఆ దృక్పథంతో నిల నింపబడి ఉన్నారు కాబట్టి మీరు వంద చెప్పినా మీరు వినరు.
ఇప్పుడు నేను నేను ఇంకొక మాట అడుగుతున్నాను చెప్పు, నేను ఇంకొక మాట అడుగుతున్నాను చెప్పండి.
ఆ, ఒక నిమిషం ఆగండి సార్, లైన్ లోకి ఎవరు వచ్చారు?
ఓకేనా?
ఎవరిని మీరు మాట్లాడేది?
మీరు వంద చెప్పినా మీరు వినరు.
ఇది పాస్టర్ పీటర్ అని
వంద క్రాస్లు వందగా వంద రకాలుగా మీరు క్రాస్ ఆన్సర్లు చేస్తారు,
Yeah yeah ట్రూ కాలర్ లో పడింది ఎవరండి మీరు? సార్ ఒక పని చేయండి, ఒక పని చేయండి
నమస్కారం అండి.
క్రాస్ ఆలోచనలు చేస్తారు.
గోపి గారు, మీరు సైలెంట్ గా
ఆ!
ఓకేనా?
ఉండండి. ఆయన ఏం ఆన్సర్ చెప్తారో దానికి ఆన్సర్ పూర్తిగా విందాము. విన్న తర్వాత ఇంకొకరు ఎవరో పాస్టర్ లైన్ లోకి వచ్చినట్టున్నారు, ఆయన కూడా ఇద్దరు మాట్లాడింది మీరు మనం ఓపిక విందాం సార్. మీరు చెప్పండి సార్, మేము దాని ఆన్సర్ తీసుకుంటాము.
పాస్టర్ పాస్టర్ గారు వచ్చారండి లైన్ లోకి?
మీరు ఏ విధంగా ఇంత ఇంత ముందు ఎప్పుడు
అవునండి అవునండి
ఇంతకుముందు ఎవరో క్రిస్టియన్ మాట్లాడుతున్నాడు కదా, మరి ఇప్పుడు ఇతను వచ్చినాడు, ఇతను పాస్టరా?
సరే సార్
అవునండి.
మీ పేరండి?
పీటర్.
పీటర్ పాస్టరా మీ పేరు?
అవును సార్, అవును సార్.
ఎందుకు కాల్ చేశారండి మీరు?
ఎందుకని మా ఏసైని తిడుతున్నారు అందుకని.
సరే, లైన్ లో ఇంకొక అతను ఉన్నాడండి, మీ ఫ్రెండేనా అతను? ఒకసారి చూడండి ఎవరు. మీరు అంతా ఒకటేనా?
అయ్యా నమస్తే అయ్యా. Bro praise allot bro.
yeah. అయ్యా అయ్యా మొత్తం ఒకటే, మీరందరూ ఒకటేలే కానీ నాకు తెలుసు మీరందరూ ఒకటే.
ఎట్లా మేమందరం
ఎందుకంటే మీరు అక్కడక్కడ
వారిని అమ్మ కనిపెట్టేశాడు
కనిపెట్టేశాడు.
మీరు మీరు మొత్తం మీరు మొత్తం ఒకటే.
కనిపెట్టేశాడు కనిపెట్టేశాడు రా బాబు.
ఆ!
ఓకేనా? మీరు మొత్తం ఒకటే.
సరేనే, ఇప్పుడు సరే మీ అందరూ ఒకటే.
మీరు మీరు చెప్పేది వినండి పూర్తిగా.
సరే తర్వాత సంగతి చెప్పు. కానీ ఇప్పుడు ఆ?
మీరు దూషించటానికి నిలబడినటువంటి సమూహం, దూషించండి, వంద రకాలుగా దూషించండి, ఏం ఇబ్బంది లేదు.
ఆ! కాదు కాదండి, ఇప్పుడు నాకు న్యాయం చెప్పండి.
మీ నోటికి వచ్చినట్టు మాట్లాడండి, మీ తలకాయకి వచ్చినట్టు ఆలోచించండి, మీకు తలా తెలియదు, తోక తెలియదు.
మీ ఇంట్లో ఆడవాళ్ళు, ఒక నిమిషం అండి, మీ పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయి స- ఆ, మీరు వినండి సార్, నా ప్రశ్నకు సమాధానం చెప్పండి.
కాబట్టి ఇంకా పూర్తిగా తెలుసుకోండి.
మీరు వినొద్దు, మీరు నా ప్రశ్నకు సమాధానం చెప్పండి.
ఏం ప్రశ్నలండి? నేను అడిగితే ప్రశ్నలు మీరు అల్లాడిపోతారు, మీరు చెప్పలేరు, మీరు చెప్పలేరు, మీరు నేను అడిగితే చెప్పలేరు.
మీ అబ్బాయి పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయి పెళ్లి చేస్తే, ఇప్పుడు మీ పెద్ద అబ్బాయి చచ్చి పెద్ద అబ్బాయి చచ్చిపోతే చిన్న అబ్బాయి నుంచి పెళ్లి చేస్తారా, కడుపు చేయమని చెబుతారా మీరు?
ఎందుకంటే నువ్వు ఆచరించే ధర్మంలో ధర్మం ఉంటే నీతిగా ప్రకటించు.
ఆ? నేను అదే చేస్తున్నాను కదా.
ఓకేనా?
అరే బైబుల్ the- అరే వదిన కడుపులు చేయటం ఏంది?
నేను చెప్తా, ఏం చేస్తున్నావు నువ్వు? ఇతరులని ఇతరులని నువ్వు మంచోడు అనిపించుకోవడం కోసం ఇతరులని చెడ్డోళ్ళు చేయొద్దు.
కాదండి, కాదు. బైబిల్లో అమ్మని, అక్కని, చెల్లెల్ని, కూతుర్ని, పిన్నమ్మని, పెద్దమ్మని, ఏ అమ్మని వదిలేరు చెప్పండి మీరు?
నువ్వు మంచోడు అనిపించుకోవడం ఇతరులను చెడ్డోడు చేయొద్దు. నీ దగ్గర నీ దగ్గర సత్తా ఉంటే, నీ దగ్గర నీతే ఉంటే, నీ దగ్గర న్యాయమే ఉంటే నువ్వు కూడా వచ్చి నువ్వు ప్రకటించే దాన్ని ప్రకటించు ధర్మంగా, ధైర్యంగా.
ఆ, ఆ. నేను అదే ప్రకటిస్తున్నానండి. నెక్స్ట్ పాస్టర్ని కాబట్టి మేము ప్రకటిస్తున్నాం.
అట్లా కాకుండా వాడు అట్ట చేశాడు, ఈడెట్ట చేశాడు, ఆ పాస్టర్ అట్ట ఈ పాస్టర్
ఆ,
చేస్తామండి,
అట్ట
దేవుడే అట్లా
ప్రకటిస్తామండి.
చేయొద్దు.
ఒక నిమిషం ఆగండి
చేశాడండి.
ఓకేనా?
గోపి గారు, గోపి గారు ఒక నిమిషం ఆగండి,
ఏ పాస్టర్ ఎలా చేసినా, బైబిల్
ఆ,
ఒక నిమిషం ఆగండి సార్, ఒక నిమిషం.
ఏ వ్యక్తి ఎలా చేసినా దానికి తగినటువంటి శిక్ష బైబిల్లో దేవుడు ఇస్తాడు.
మేము అలాగే ప్రకటిస్తాము, ఒక నిమిషం ఆగండి. మేము అలాగే ప్రకటిస్తాం సార్, మేము అలాగే ప్రకటిస్తాం, మా గ్రంథాలు ఏముందో అలాగే ప్రకటిస్తాము.
ఓకేనా?
కానీ మీరు ఒకటి నాకు ఫైనల్ చేయండి, బైబిల్ అనేది హిందువులకు సంబంధం లేదు, హిందువులకి చదవద్దని చెప్పేసి మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వండి.
చెప్పండి. ఎవడు చెప్పాడు?
మేము మా మా గ్రంథం
ఎవడు చెప్పాడు? ఎవడు చెప్పాడు? హిందూ అనేటువంటిది అసలు ఆ మాటకి నీకు అర్థం తెలుసా?
అంటే బైబిల్ మేము చదవచ్చా చదవకూడదు ఒకటి చెప్పండి సార్. సార్ బైబిల్ మేము చదవచ్చా చదవకూడదు?
హిందూ అనే మాటకి నీకు అర్థం తెలుసా?
మీరు అడిగిన దానికి
అది
అసలు హిందూ అనేది ఎక్కడ
సమాధానం చెప్పండి.
కాదండి,
వచ్చింది?
మీరు నోటికి వచ్చినట్టు మాట అడిగిన దానికి చెప్పండి
కాదు
చరిత్ర తెలుసా నీకు?
సమాధానం ఫస్ట్.
గోపి గారు, గోపి గారు ఒకవేళ హిందువులకు బైబిల్ సంబంధం లేదంటే మీరు జీవితంలో బైబిల్ ముట్టకూడదండి,
నీకు చరిత్ర తెలుసా? హిందూ అనేది ఎక్కడి నుంచి వచ్చింది?
అంతే, అంతేనండి.
ఏంటి
ఉం.
ఓకేనా? నేను కూడా అశ్లేష గారు, నేను, గోపి గారు ముగ్గురము హిందువులకి బైబిల్ సంబంధం లేదు, బైబిల్ ఓన్లీ క్రైస్తవులకి అని చెప్పి మీరు ఒక మాట చెప్పండి. మేము ముగ్గురం బైబిల్ ముట్టము, బైబిల్ క్వశ్చన్ చేయము, మా గ్రంథాల గురించి మేము చెప్పుకుంటాం.
అసలు? ఏమండి, అది మతం కాదు. నేను చెప్పేది అదే, బైబిల్ అనేది అది మతం కాదు.
సరే బై సరే బైబిల్ అనేది సరే
Christianity is not a
ఎవడు చెప్పాడు
సార్,
religion, ఇది మతం కాదు.
రా నీకు? ఎవడు చెప్పాడు రా బేవర్స్ గా నీకు? ఎవడు చెప్పాడు?
అరే బేవర్స్గా నీకెవడు చెప్పాడు రా బేవర్స్గా?
ఎందుకయ్యా నువ్వు అట్లా మాటలు కాదయ్యా, బైబిల్ అని మతం కాదు, మార్గమా ఏమన్నా?
అరే బేవర్స్గా నీకెవడు చెప్పాడు రా?
దేనికి మార్గం?
నీ కాళిదాసు కవిత్వం నీ
దుర్మార్గానికి మార్గం.
బొంగుగాడు.
కవిత్వమే కానీ మీరు తిట్టడానికి, నిందించటానికి, దూషించటానికి నిలబడిన వాళ్ళు కాబట్టి మీరు అట్లానే మాట్లాడతారు.
ఉమ్, ఆ, ఆ, ఆ.
ఎవడు
వంద రకాలుగా తోడేళ్ళు ముసుగేసుకొని వచ్చినట్టు వంద రకాలుగా తోడేళ్ళు వాళ్ళే మోస్తారు.
కాదు, నీ బైబిల్లో ఏం గొప్పతనం చెప్పు మేము వింటాం.
ఓకేనా?
ఒక నిమిషం అందరూ ఆగండి. మీ బైబిల్లో గొప్పతనం ఏమని చెప్పు, నేను వింటాను ఇప్పుడు.
నా బైబిల్లో దేవుడు పరిశుద్ధుడు.
మరి పరిశుద్ధుడైతే వీర్యమే లేదని ఎందుకు చంపాడు?
ఆయన మానవుల ప్రతి ఒక్కరి మాన మానవుల మానవుల కొరకే రక్తాన్ని చిందించి పాప విమోచన కలుగు చేయడానికి వచ్చినటువంటి దేవుడు.
వీర్యమే లేదని ఎందుకు వదిన పూకులో వీర్యమే లేదని ఎందుకు చంపాడు? దీనికి సమాధానం చెప్పండి. బా- బా- బాబు బాబు వీర్యమే లేదని ఎందుకు చంపాడు?
ఓకేనా? అది నీకు అది తెలియకపోతే, నీకు అది నచ్చకపోతే, అది నీకు అంటే జీర్ణించుకోలేకపోతే వదిలేసేయండి.
సరేనయ్యా, నీ దేవుడు పరిశుద్ధుడైతే కాదు కాదు, ఉచ్చబోసుకునే దాంట్లో నుంచి ఎందుకు పుట్- నీ దేవుడు ఉచ్చబోసుకునే దాంట్లో ఎందుకు పుట్టాడు పరిశుద్ధుడైతే?
అంతేగాని దూషించటం, దూషణకరంగా మాట్లాడటం, నీ ఇష్ట ఇష్టానుసారంగా
బాబు బాబు ప్రశ్న వింటాం నేర్చుకోవయ్యా.
వీడు వినడు సార్, వీడు వినడు, వీడు వీడు
మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు.
బాబు బాబు ఒక్క
అది
వీడు ఎందుకు మాట్లాడుతూనే ఉంటాడు
నిమిషం నా మాటను, ఒక నిమిషం నా మాటను బాబు, ఒక్క నిమిషం నా మాట.
అసలుకి కరెక్ట్ కానే కాదు.
నీ దేవుడు పరిశుద్ధుడైతే ఉచ్చబోసుకునే దాంట్లో నుంచి ఎందుకు పుట్టాడు?
బేవర్స్ గాడు.
ఎవరు అసలుకి ఇన్ని మాట్లాడుతున్నావు, నేను అడిగేదానికి సమాధానం చెప్తావా నువ్వు?
ఆ నీ దేవుడు మరి దీన్ని ఉచ్చబోసుకుని పరిశుద్ధుడైతే ఉచ్చబోసుకునే దాంట్లో ఎందుకు పుట్టాడు?
చెప్పండి. ఇప్పుడు ముగ్గురు ఉన్నారు లైన్ లో, చేతగాని వాళ్ళు అందరూ ముగ్గురు ఉన్నారు లైన్ లో.
బాబు నేను అడిగిన నీ దేవుడు పరిశుద్ధుడైతే ఉచ్చబోసుకునే దాంట్లో ఎందుకు ఉచ్చ కంపు ఉచ్చ దాంట్లో ఎందుకు
మీరందరూ నేను అడిగేదానికి సమాధానం చెప్తారా? నేను అడిగేదానికి సమాధానం చెప్తావా? నేను
అరే అసలు నీకు అడిగే అర్హత
పుట్టాడు?
చెప్పేదేనండి, నేను చెప్పేదేనండి, అదే నేను అనేది.
లేదురా బేవర్స్ గా నీకు. అరే బేవర్స్ గా
ఆ
నీ నీ యొక్క పద్ధతి అరే
నీకు అడిగే అర్హత లేదు నీకు.
కాదయ్యా, నీ దేవుడు పరిశుద్ధుడైతే ఉచ్చ కంపులోంచి ఎందుకు పుట్టాడు మానవుడిలాగా?
బేవర్సు, నువ్వు బేవర్సు. నేను అడిగేదానికి మీరు ఆన్సర్ ఇవ్వండి. మీ నేను అడిగేదానికి మీరు ఆన్సర్ ఇస్తే ఆ నేను అడుగుతాను.
ఆ అడగండి, ఆ అడగండి అడగండి అడగండి. ఆ మరి మీ- మీరు దీనికి దీనికి చెప్పండి సమాధానం.
ఇతిహాసాలకు సంబంధించి, పురాణాలకు సంబంధించి, భగవద్గీతకు సంబంధించి, చతుర్వేదాలకు సంబంధించి, నూట ఎనిమిది ఉపనిషత్తులకు సంబంధించి నేను అడుగుతా.
నీ దేవుడు పరిశుద్ధుడైతే ఉచ్చబోసుకునే దాంట్లో ఉచ్చ కంపులోంచి ఎందుకు పుట్టాడు? మానవుడు సాధారణ మానవుళ్ళకు ఉచ్చ కంపులోంచి నీ దేవుడు ఎందుకు పుట్టాడు?
నువ్వు పెట్టినవా ఈ బాగుంది.
దీనికి చెప్పండి సమాధానం.
జంప్ అండి, నేను మళ్ళీ కలుపుతాను, మళ్ళీ
బొంగు చెప్తా,
కలపండి లంజావుడి కాడికి. ఒక్క ప్రశ్నకు సమాధానం రాలేదు నాకు.
నిన్న వాళ్ళ ఇంటికి వెళ్ళా. బాగుంటారు దానికంటే ఐదు క్రాక్స్ ఎక్కువ సాఫ్ట్గా ఉంది.
వాడు కట్ చేస్తున్నాడు అండి.
సోది నా కొడుకు
వదిలేసేయండి బేవర్స్ నాకు.
వాడు కనిపెట్టేసిండండి, కనిపెట్టేసిండు స్టార్టింగ్.
అని పెట్టి ఆడు మన ఆడియోలు బాగా విన్నాడండి, అందుకనే కనిపెట్టేశాడు.
బాగా ప్రభావితం అయ్యాడు.
చెప్తా చెప్తా.
The person.
రాజుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, మొన్న మీరు మల్లేష్ కథ స్క్రిప్ట్ మీరు మీరు నాకు రాసి నాకు ఇచ్చారు కదా, మల్లేష్ కథ స్క్రిప్ట్ లో ఇది ద్రాక్ష రసము, ఇది క్లోరోఫామ్ ప్రవీణ్ గారు మీరు ఇలా రాయండి అని చెప్పేసి మీరు నాకు స్క్రిప్ట్ రాసి ఇచ్చారు షార్ట్ ఫిల్మ్ చేయడానికి కదా.
ఆ, ఆ. అవును సార్, మీరు వద్దన నేను రాపిచ్చాను, బలవంతాన్ని పెట్టించాను. ఏమైంది సార్ ఇప్పుడు అది బాగాలేదా?
అవునండి అవునండి.
ఏమైంది దాని గురించి ఏమన్నా అయిందా?
ఇప్పుడు ఎవరో ఫోన్ చేశారండి, దీని గురించి ఏదో అడుగుతున్నారు, మీరు మాట్లాడుతుంటారు సార్, నాకు చిన్న వర్క్ ఉంది, మళ్ళీ జాయిన్ అవుతాను నేను.
తప్పకుండా సార్, అది రాపిచ్చింది నేనే కదా, చెప్పండి.
ఆ గోపి గో- గో- గోపిని కూడా రమ్మని పోయారా, బాగుండేది.
ఎవరిని?
గోపి గారిని కూడా లైన్లో తీసుకోండి, బాగుంటది.
నేనే గోపి.
మరి రాజు అంటారు ఎందుకు?
నా పేరు గుణపాల్ రాజు.
ఆహా, గుణపాల్ రాజా.
అలియాస్ గుణపాల్ రాజు. ఇప్పుడు నక్సలైట్లు ఉంటారు కదా, వాళ్ళ పేరు ఎల్ఏసు ఏలేసు ఉంటుంది, అలియాస్ అని పెట్టుకుంటారు.
ఓకే ఓకే
అలా నా పేరు గోపి అలియాస్ గుణపాల్ రాజు. చెప్పండి ఏం కావాలి?
ఓకే. అంటే కన్ఫ్యూజ్ అయ్యాను, వాయిస్ మీదే కాదా అని మధ్యలో. అందుకని.
నాదే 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 అండి. చెప్పండి సార్, ఏంటి ఇప్పుడు సమస్య?
అంటే ఏం లేదు, అమెరికా నుంచి వైన్ వస్తుంది వీళ్ళకి ద్రాక్ష రసం రూపంలో, అది తప్ప.
అవును సార్, ఇప్పుడంటే తయారు చేసుకుంటున్నారు కానీ పూర్వం అలానే వచ్చేదండి. ఇప్పుడైతే కొన్ని కొన్ని చర్చిల్లో తయారు చేసుకుంటున్నారు, పూర్వం అలానే వచ్చేదండి.
ఓకే.
వేరే దేశం నుంచి వచ్చేది, మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు.
అంటే ఆ- ఆధారాలు అవన్నీ ఉన్నాయా మన దగ్గర?
ఉన్నాయండి, ఉన్నాయి ఉన్నాయి. మీరు ఆధార్లు ఎందుకండి ఇప్పుడు?
మరి ఇప్పుడు ఏ వీడియోలో పెట్టలేదు
ఓకే, ట్వంటీ ఇయర్స్ క్రితం ఉన్న పాస్టర్లు ఎవరైనా ఫోన్ చేసి కనుక్కుంటే వాళ్ళే చెప్పేస్తారు.
వాళ్ళతో మాకేంది, ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, మీరు చూపించండి మాకు ఆధారాలు ఏమైనా ఉంటే.
అవును, అక్కడి నుంచి వాళ్ళ దగ్గర నుంచే మేము తీసుకున్నాము.
ఓకే.
ఉమ్.
ఆహా, నమ్మాలి అంటే మీ దగ్గర ఆధారాలు లేవు కాబట్టి ఇంకా ఆ దగ్గర తీసుకుంటే వాళ్ళ దగ్గర తీసుకుని అంటారు, అంతేనా?
ఆ, అంతేనండి, అంతే అంతే.
అంటే మీ దగ్గర లేవు కదా, ఇంకెందుకు. సరే, కుదిరితే మీకు ఆ బుక్స్ బుక్స్ పంపిస్తాను.
ఆ, సరే.
మీ అడ్రస్ చెప్తారా? సాంబశివరావు గారు రాసిన బుక్స్ పంపిస్తాను మీకు.
రామచరరావు రాసిన బుక్సా?
ఆ, మీరు ఎలా కొనరు కదా, అడ్రస్ చెప్తారా కొంచెం మీది?
పంపించండి పంపించండి. ఆ, చెప్తాను, రాసుకోండి.
రికార్డ్ రికార్డ్ చేస్తాను ఒక్క నిమిషం. ఓకే.
ఆ, ఆ,
ఉమ్, చెప్పండి, రికార్డ్ అవుతుంది.
ఆ, మాది house number fifteen dash eight.
sir రాజుగారు ఒక నిమిషం అండి, ఇతను ఎవరో లైన్ లోకి వచ్చారు, పీటర్ పాస్టర్ అంటే ట్రూ కాలర్ లో పడ్డాను. ఎవరిని మీరు మాట్లాడేది?
అయ్యగారు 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 వందనాలు అయ్యగారు. నా పేరు పీటర్ పాస్టర్ అంటారు అయ్యగారు.
అయ్యో, పాస్టర్లు వచ్చారు.
ఏమండి పీటర్ పాస్టర్ గారు,
చెప్పండి అయ్యా.
మీరు సాంబశివరావు రాసిన బుక్స్ చదివారా అండి?
నేను చదవలేదండి, నాకు ఇంకా రాలేదండి.
ఆ, ఈ తమ్ముడు పంపిస్తాటండి, అడ్రస్ చెప్తే పంపిస్తాట అందరికి లైన్లో.
మీది గోపి గారు మిమ్మల్ని మిమ్మల్ని కలిసి మీకు ఇద్దరు
నాకు వాడి మీద మంచి అభిప్రాయం లేదండి. వాడు అసలు వాడు క్రైస్తవుడే కాదు సార్ వాడు.
ఉమ్. ఎవరో త-
అసలు మీరు
వాడి మీద
మనకు తెలిసిన అతనేనండి.
పాస్టర్ కదా మీకు తెలుసు కానీ
ఏంటండి మీరు అట్లా అంటారు?
మన-
ఇప్పుడు ఆయన సాంబశివరావు మంచిగా మతోన్మా మతోన్మాదుల మీద ఫైట్ చేస్తున్నారని చెప్పేసి మీ క్రైస్తవులు అందరూ బాగా ఏదో సంకలు గుద్దుకుంటున్నారండి సాంబశివరావు మీద.
సార్ నేను ఒకటి చెప్తాను సార్, నేను ఎందుకంటే ఒక పాస్టర్ గా ఒక నిమిషం అండి బ్రదర్, ఒక నిమిషం బ్రదర్.
కాదండి, కాదు, మీ ముగ్గురు హిందువులే, మీ ముగ్గురు హిందువులే, మీ ముగ్గురు హిందువులే.
బ్రదర్ మీ పేరేంటి brother? Praise the Lord brother. Brother మీ పేరేం పేరు?
ఆ, మీ పేరేంటండి?
Praise the Lord brother.
మీ ప్రైజ్ మీ పేరు ఎక్కడ?
నా పేరు పీటర్ అండి, పీటర్ పాస్టర్ అండి నా పేరు.
మీరు మీరు ఉండేది ఎక్కడ? మీరు ఉండేది ఎక్కడ?
నీకు చెప్తా కానీ నీ పేరేంటి చెప్పు, నీ పేరేంటి చెప్పు.
పాస్టర్ అని అబద్ధం చెప్పకండి, మేము మరీ అంత ఎంగళమేం కాదు.
నువ్వు తింగరాడువో నువ్వు మంచోడో నీ తర్వాత తెలిసిద్ది, కానీ నీ పేరేంటి చెప్పు ఫస్ట్.
ఎందుకు అబద్ధాలు?
నువ్వు
నీ పేరేంటి? పీటరు.
పీటర్ పాస్టర్ అని చెప్పాను నేను.
నా పేరు వెంకటేష్.
నీ పేరు వెంకటేష్, నువ్వు క్రైస్తవుడివి నువ్వు.
అవును.
ఏ సిగ్గులేదయా పేరు వెంకటేష్ అని పెట్టుకున్నావు, సిగ్గులేదు?
సరే, మాట్లాడదామా?
వాక్యం ప్రకారం జీవించలేవా నువ్వు?
మాట్లాడదామా?
ఏమయ్యా ఏమయ్యా సిగ్గుందా నీ బతుక్కి?
పేరు పేరు గురించి మాట్లాడదాం ఇప్పుడు. సరే సరే, చెప్పేది పేరు గురించే మాట్లాడదామా? ఆ, మాట్లాడ.
పేరు గురించి.
మాట్లాడు మాట్లాడు, ఏం మాట్లాడతాను?
సరే, ఇప్పుడు వెంకటేష్ అని పేరు పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు హిందువుని అవ్వాలా నేను?
అంతే మరి. హిందూ కాతే ఎవడు నువ్వు? నువ్వు వాక్యానుసారంగా జీవిస్తున్నావా? నువ్వు సాతాను సంతానం నువ్వు.
బైబిల్లో అసలు ఇతర దేవీ దేవతల పేర్లు ఉచ్చరించకూడదని స్పష్టంగా యెహోవా దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు బైబిల్లో.
ఆ ఇతను వెంకటేశ్వర పేరు పెట్టుకొని వీడికి అది కూడా తెలియదు. మళ్ళీ మళ్ళీ నన్ను అంటున్నాడు ఒక పాస్టర్ని పట్టుకొని, పనికి మాలినాడు.
ఇప్పుడు బైబిల్ ప్రకారం మీరు జీవించాలి కానీ అన్యుల పేర్లు పెట్టుకొని మీరు జీవించడం ఏంటి? అది ఎంత మటుకు కరెక్ట్? మీరే ఆలోచించుకోండి, మేము చెప్పటం కాదు.
ఏ, ఆ, కాదు, ఆయన పాస్టర్ అని చెప్పుకొని అబద్ధాలు ఆడతాం, మళ్ళీ ఆడీడని మాట్లాడతారు.
ఆ ఎవడు ఎవరు నేనా?
ఏం చెప్తాను ఆయనకి?
నీ నీ పాస్టర్ కాదు, నీకు తెలుసా?
ఆయన
నీకు ఏం మాట్లాడతావా నువ్వు?
ఎక్కడ మీరు చెప్పండి, మీ చర్చి ఎక్కడ?
నువ్వు ఏం మాట్లాడుతున్నావు అసలు? నువ్వు అసలు నువ్వు నువ్వు క్రైస్తవుడు, నువ్వు అసలు హిందూ పేరు పెట్టుకున్నావు.
నేను ఎవరినైతే నీకు ఎందుకయ్యా? మీ ప- మీ మీ చర్చి ఎక్కడ?
అది కాదయా, నువ్వు సోది మాట్లాడకయా, నువ్వు మా మా నిజం మాట్లాడు.
అదండి, మీరు పాస్టర్లతో అట్లా మాట్లాడితే గుణపల రాజు గారు పాస్టర్లతో అలా తక్కువ చేసి మాట్లాడితే గుణపల రాజు గారికి బాగా కోపం వస్తుందండి.
నువ్వు సోది ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
పాస్టర్లకు రెస్పెక్ట్ ఇవ్వాలి ఎప్పుడైనా కానీ, అంతే కదండి రాజు గారు?
అవునా? ఆహా.
మీరు మీ పాలసీ.
ఇప్పుడు గుణపాల్ రాజు గారు మీ పేరు, మీరు నేను యాక్చువల్గా నేను ప్రవీణ్ గారి కోసం మాట్లాడడం కోసం ఫోన్ చేశానండి.
అంతే అంతేనండి, అంతేనండి.
ఎందుకంటే ఆయన మేరీ లంజా యేసు లంజా కొడుకు అనేసి అంటున్నాడు. ఇప్పుడే జాన్ పాల్ గారితో ఉన్న ఇంటర్వ్యూ చూశానండి. ఆయన దాని గురించి మాట్లాడదామని నేను ఫోన్ చేశాను సార్.
ఆ, ఆ.
ఈలో మీరు ఆడెవడో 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 సాంబశివరావు గాడని ఆడెవడో వాడి పేరు చెప్పాడు.
తప్పు సార్, అలా అనకూడదండి, అలా అనకూడదండి.
వాడు అసలు క్రైస్తవుడే కాదు, వాడు వాడు సెక్స్ పుస్తకాలు అమ్ముకునేవాడు వాడు, తెలుసా మీకంటే? ఆడికి ఆడు ఆడి చెల్లెల్నే పెళ్లి చేసుకున్న లుచ్చాగాడు ఆడాడు.
అవునండి, అవునవునండి, నిజమేనండి, మీరు చెప్పేది నిజమేనండి
ఆ వాడు
అంటే పాస్టర్ గారు,
పాస్టర్ గారు.
కాదండి, ఆ లుచ్చానా కొడుకు రాసే పుస్తకాలు చదవటం వాడికి అసలు వాడికి ఏమొచ్చు?
అంటే పాస్టర్ గారు, పాస్టర్ గారు,
వాడికి చదువు ఉందా సంధ్య ఉందా వాడికి అసలు? వాడు ఏమన్నా
లేదు సార్, ఐదో క్లాస్ చదివాడండి, పెద్ద చదువు, ఐదో క్లాస్ పాస్ అయ్యాడండి.
పాస్టర్ గారు చె- చెప్పేది వినండి బాబు. మీ ముగ్గురు హిందువులే కానీ ఎందుకు ముగ్గురు మాట్లాడుతున్నారు?
ఐదో క్లాస్ పెద్ద క్లాస్ అండి అది.
నేను చెప్పేది వినండి.
ఆ, పె- ఐదో పాస్ అండి బాబు. పాస్టర్ గారు,
అయ్యో
వాడేం పాస్టర్ అండి వాడు?
నువ్వు ఇంజనీరింగ్ ఫెయిల్ కాదండి, ఇంజనీరింగ్ మీరు ఫెయిల్ అయ్యారన్న ఐదో తరగతి పాస్ అయితే అది గొప్ప.
వాడు పాస్టర్ కాదండి వాడు,
పాస్ గొప్పదా ఫెయిల్ గొప్పదా చెప్పండి మీరు?
అయ్యా మాట్లాడుకుంటారా
పాసే గొప్పదండి.
పాసే గొప్పదిగా మరి ఐదో తరగతి పాసు, మీరు ఫెయిల్ ఇంజనీరింగ్, మరి ఇంకా తే- అక్కడ తేలిపోవాలా ఇంకా?
మాట్లాడుకుంటారు మీరే? మీరే మాట్లాడుకుంటారా మళ్ళీ మాట్లాడతారా?
కాదండి గుణపాల్ రాజు గారు, వాడు వాడు సాంబశివరావు అనేవాడు అండి.
ఏ బాబు మాట్లాడుకుంటారు.
వాడు డబ్బుల కోసం వాడి చెల్లి వాడి చెల్లెల్ని వాళ్ళ అమ్మనే పడుకోబెట్టే రకం అండి వాడు.
అయ్యో తెలీదండి నాకు.
సరే బాబు, హిందూ దేవుడు హిందూ దేవుడి గురించి హిందూ దేవుడి గురించి మాట్లాడదాం పోనీ.
ఆ
ఆ వరుసలన్నీ చెప్తారు పోనీ.
ఎవరు
ఏదో వరుసల గురించి చెప్తున్నారు కదా, హిందూ దేవుడి గురించి మాట్లాడుకుందాం పోనీ. బూతులు వద్దు, జస్ట్ మాట్లాడుకుందాం.
ఏం వరుసలు?
నాకు బూతులు ఆడడం రాదు, అందుకనే స్లోగా మాట్లాడుతున్నాను.
నాకు నాకు కూడా బూతులాట. నేను నేను ప్రభు వాక్యానుసారంగా జీవిస్తా, నీకులాగా ఒక పేరు పెట్టుకొని ఇంకో పేరుతో జీవించను నేను.
అదేంటిది, పేరుని బట్టి మతాన్ని నిర్ణయించేస్తారా?
అవును మరి కాదా? కాదా?
అంటే ఒకటే, అంటే పుట్టుకతోనే
అవునరా బాబు, నీకు నీకు పనికి మాలినోడి కాబట్టి నువ్వు పేరు పెట్టుకున్నావు హిందువుల పేరు నువ్వు.
నువ్వు పాస్టర్, ఆ మాట లేదా?
నువ్వు అవునరా,
నువ్వు పాస్టర్ అని చెప్పుకుంటున్నావు.
అవునరా లంజా కొడక, నేను పాస్టర్నారా నీ అమ్మని దెంగ బేవస్ నా కొడక.
వద్దురా బాబు, నేను తిడుతున్నాను, నేను క్రైస్తవ ఉంటాను కదా.
ఆ అది నీకు ఆ అరే ప్రభు ఏం చెప్పాడు రా?
సరే thank you. నువ్వు బూతులు తిడుతున్నావు కాబట్టి మాట్లాడలేను. నువ్వు బూతులు తిడుతున్నావు కాబట్టి మాట్లాడను. నేను బూతులు తిట్టలేదు అవునా?
ప్రభు ప్రభు నీలాంటి వాళ్ళని కొరడాలు తీసుకొని కొట్టమన్నాడు తెలుసా? నీలాగా వేషధారులు ఉంటారు కదా, వాళ్ళని ఏం చేశాడు? పరిసయ్యుల్ని శాస్త్రుల్ని కొరడా తీసుకొని యెరూషలేం దేవాలయంలో నీలాంటి వాళ్ళు పైసలు అమ్ముకుంటూ అక్కడ వ్యాపారాలు చేసుకుంటారు కదా, మత వ్యాపారాలు, నీలాంటి వెధవలు, వాళ్ళని కొరడాలతో కొట్టాడు రా ప్రభు, ప్రశ్నించాడు రా నీకు. అర్థమైందా నీకు బేవర్స్ గా?